హ్యూమన్ బాడీ ఒకసారి ఆపరేషన్ థియేటర్లోకి వెళ్ళిన తర్వాత అసలు అదొక డిఫరెంట్ ప్రపంచం.
మీకు ఒక సమస్యే కనపడుతుంది తప్ప మనిషి కనపడ్డేమో.
కరెక్ట్, సమస్య కనపడుతుంది, దాన్ని ఎట్లా పరిష్కరించాలని తప్ప ఇంకా మనిషి కనపడ్డా.
సో ఇంత హడావిడిలో ఏదో కాస్త బ్రేక్ఫాస్ట్ తిన్నారు, లంచ్ పరిస్థితి ఏంటి సార్ మరి?
లంచ్ యూజువల్గా మా సెక్రటరీ ఉడకబెట్టిన వేరుశనగ పప్పులు తెస్తుంది. అవి నాకు నా బలము బలహీనత రెండు.
కానీ నిజానికి బాగుంటుంది సార్, చాలా బాగుంటుంది.
బాగు భలే ఉంటాయి, చాలా బాగుంటాయి. సో గాంధీ గారు అవి తిని చాలా గొప్పవాడని చెప్పి నేను మొదలెట్టాను. కానీ బాగుంటాయి, నాకు భలే ఇష్టం. నాకు ఇష్టం వచ్చినట్లు వేరుశనగ పప్పులు, తర్వాత మొక్కజొన్న కండలు, తర్వాత జున్ను, వీటితో నేను బతికేయగలను లైఫ్ మొత్తం. అవి చాలు, ఇంకేం అక్కర్లా.
కానీ మీ ప్రొఫెషన్లో కానీ మీ పర్సనల్ లైఫ్లో కానీ ఎప్పుడన్నా భయపడ్డ సందర్భం ఉందా సార్?
భయపడ్డ సందర్భమా అంటే భయపడ్డ సందర్భమా, దిగులు పడ్డ సందర్భమా? భయం అంటే అంటే ఆఫ్కోర్స్ భయం అంటే కరెక్ట్గా భయం అంటే ప్రొఫెషనల్గా భయం అంటే ఎప్పుడన్నా పేషెంట్లకి కాంప్లికేషన్లు వస్తే బాధపడతాను. భయంతో కలిపిన బాధ అది.
Okay okay.
అరే ఎందుకు ఇలా అయిపోయింది, ప్రతిసారి ఇంకేమైనా చేసి ఉంటే బాగుండేదా అని అనిపిస్తుంటుంది. ఒక్కోసారి మన చేతుల్లో ఏమి ఉండదు అంటే నా సో బట్ అయినా సరే ఈ రోజు కూడా నాకు పేషెంట్కి ఏదైనా ఇదైతే చాలా బాధ వేస్తుంది.
Sir.
కొంతమంది డాక్టర్లు అది జయించారు, అది నేను జయించలేకపోయా. మరి అది నా బలము బలహీనత రెండు అగైన్. బలమని ఎందుకు అనుకుంటానంటే నా నాలో ఇమోషన్స్ ఇంకా ఉన్నాయి. So that makes me a good human being. బలహీనత ఎలా ఉంటుందంటే నువ్వు you have to get on to the next thing, అంతే కదా. ఇప్పుడు అలా బాధపడి ఇది చేస్తే మళ్ళీ మనం నెక్స్ట్ దానికి వెళ్ళలేము.
అవును అవును.
సో అది కొంచెం మా ఇదే. బట్ ఇమోషన్స్ లేనిదే డాక్టర్కి ఎంఆర్ స్కాన్కి తేడా ఉంది, అంతే కదా. So that's what it is. పర్సనల్గా భయపడ్డది ఎప్పుడు లేదు. బట్ పర్సనల్గా బాధపడిన చా జనరల్గా నేను వెరీ పాజిటివ్గా ఉంటాను.
సార్.
పర్సనల్గా డిప్రెస్ అయ్యి బాధపడింది కావ్యాకి బాగాలేనప్పుడు. కావ్యాకి హిప్ ప్రాబ్లం వచ్చింది కదా ఓ ఎప్పుడో ట్వంటీ ఇయర్స్ కింద.
అవును
అప్పుడు చాలా ఒక టూ ఇయర్స్ సఫర్ అయ్యాం. అప్పుడు మటుకు చాలా డిప్రెస్ అయ్యాను నేను. యాక్చువల్గా అప్పుడైతే అసలు దానికి హిప్ జాయింట్ ఆపరేషన్ చేసేది బాగా ఈ లోపల కుంటుతూ ఉండేది. ఇంకా దానికి ఇండియాలో వీల్ చైర్లో ఇండియాలో వీల్ చైర్లో ఉన్న వాళ్ళకి బతుకు దుర్భరం.
అవును
ఎందుకంటే ఆ మోటబిలిటీ లేదు ఇక్కడ.
అవును.
ఇక్కడ ప్రతి చోట మెట్లు ఉంటాయి, వీల్ చైర్ యాక్సెస్ ఉండదు.
కరెక్ట్.
అందుకని చెప్పి ఇండియాలో ప్రాక్టీస్ మానేసి దానికోసం న్యూజిలాండ్ కానీ ఆస్ట్రేలియా కానీ వెళ్ళిపోదామని వీసా దానికి వెళ్ళి ఆ జాబ్స్కి అప్లై చేశాను.
Okay okay.
అదృష్టం కొద్దీ ఈ లోపల తనకి ఆపరేషన్ అయ్యి బాగైంది. She is doing all right now. అది ఒక one of the most depressive moments నా లైఫ్లో.
బెస్ట్ ఫ్రెండ్స్ అంటే ఎవరు చెప్తారు
బెస్ట్ ఫ్రెండ్స్ నాకు రాశాను కానీ గురవాయణంలో ఆ నలుగురు అని రాశాను.
సార్?
నా మెడికల్ కాలేజ్ ఫ్రెండ్స్,
సార్.
ఒకడు డాక్టర్ సుధాకర్ అని లివర్ ట్రాన్స్ప్లాంట్ సర్జన్ అమెరికాలో ఉంటాడు.
ఓకే.
తర్వాత కృష్ణ శారద అని తను షికాగోలో ఉంటుంది. తర్వాత మోహన్ భాస్కర్ అని గుంటూరులో ఉంటాడు. తర్వాత శివనారాయణ అని విజయవాడలో ఉంటాడు. వీళ్ళు నలుగురు నాకు మొదటి కాలేజీ నుంచి నా నేను రేపు పోతే నన్ను మోసే నలుగురు అంటుంటాను.
ఓహో!
ఆ టైప్లో ఆ నలుగురు అని చెప్తుంటాను. తర్వాత ఇంకా మంచి ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు.
చాలామంది ఉన్నారు.
ఉమ్.
కానీ ఇన్నేళ్ళైనా పేషెంట్స్‌కి ఇప్పుడు కూడా మొన్న మీకు వాళ్ళ పేర్లు, పేషెంట్ నేమ్స్, వాళ్ళ రిపోర్ట్స్ అవి పంపించినప్పుడు ఒక్కసారి ఎలా ఉన్నానో జ- అంతా ఓకే అని మీ నోటి నుంచి ఒకసారి వినకపోతే వాళ్ళకి సాటిస్ఫాక్షన్ ఉండదు.
ఉమ్. అవును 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 యా ఎగ్జాక్ట్ యా అవును.
ఏం సార్?
No, అది that is the least they expect and అది అది that is the least we should offer.
ఆ!
And so నా ఇప్పుడు బిజీ అయిన తర్వాత ఇప్పుడు రోజుకి ఇరవై పాతిక ఆపరేషన్లు ఉంటాయి. రోజుకి రెండు ప్లేసులు కలిపి హండ్రెడ్ ట్వంటీ ఓపీ చూస్తాను నేను. సో ఫిజికల్ టైము పేషెంట్తో గడిపే టైం తగ్గింది బాగా. కానీ నేను చేతైనంత వరకు మా చూడటానికి, ప్లస్ thanks to technology, ఇవాళ నిన్న ఆపరేషన్ అయిందనుకోండి, ఇవాళ ఊరు వెళ్తున్నా కూడా వీడియో కాల్స్ చేస్తాను. ఎయిర్పోర్ట్ నుంచి కూడా చేస్తాను. మా- మా రిజిస్ట్రార్ వెళ్ళి వీడియో కాల్ చేపిస్తారు. ఇప్పుడు ఇప్పుడు హాస్పిటల్లో ఇప్పుడు నిన్న ఆపరేట్ చేసాము, నిన్న ఇక్కడ చేశాను, గచ్చిబౌలిలో చేశాను. ఇప్పుడు ఇవాళ ఇక్కడ సికింద్రాబాద్లో మార్నింగ్ టైం ఇక్కడ రౌండ్స్ చేస్తాను. బట్ గచ్చిబౌలిలో పేషెంట్స్ ఉంటారు కదా, వాళ్ళతో మార్నింగ్ వీడియో రౌండ్స్ చేస్తాను. So that at least the connect. తర్వాత నా సన్ను సన్ ఇన్ లా ఇద్దరికి రెండు యూనిట్స్ చేశాను. Unit one Adarsh incharge, unit two Kushal incharge.
వాళ్ళ స్పెషలైజేషన్ ఏంటి?
వాళ్ళు జాయింట్ రిప్లేస్మెంట్ సర్జన్సే.
అవునా?
వాళ్ళు నాతోటి నేర్చుకున్నారు నా దగ్గరే. ఆదర్శ్ వచ్చి రోబోటిక్ హిప్స్, రోబోటిక్ నీస్ చేస్తాడు, పార్షియల్ నీస్. తర్వాత కుశల్ ఏమో అల్లుడు ఆర్థ్రోస్కోపీస్, నీ చుట్టూ మొత్తం అన్ని రివిజన్స్ అన్నీ చేస్తాడు. సో వాళ్ళిద్దరు కూడా వాళ్ళ స్పెషాలిటీలో బాగా నిష్ణాతులు అయ్యారు.
ఓకే.
They got their own practice. తర్వాత వాళ్ళకి ఏదైనా పేషెంట్ అప్పచెప్తే ఇంక అసలు నా దగ్గర రారు ఆ పేషెంట్లు, అంత బాగా చూసుకుంటారు.
<laughs> కానీ అల్లుడిని చూస్ చేసుకునేటప్పుడు ఆర్థోపెడిక్ అయితేనే మనకి సెట్ అవుతుంది అని చూస్ చేసుకున్న పరిస్థితి ఏమైనా ఉందా?
ఉమ్. ఉమ్. <laughs> అదే లేదు లేదు, అల్లుడిని నేను చూజ్ చేసుకున్నది, ఆయన గారు నన్ను చూజ్ చేసుకున్నాడు.
ఆ?
<laughs> ఆహా, నా కావ్యాన్ని వాడు అద్దరు లవ్ మ్యారేజ్ కదా.
అంతేనా? అవునవును.
సో అదే అంటాను ఇప్పుడు, సన్నిన్లా ఆదర్శ్ కుశలు ఇద్దరు క్లాస్మేట్స్.
Okay. Okay.
So ఇంటికి వస్తున్నాడు కుశలు, ఓ మా అబ్బాయి కోసం వస్తున్నాడు అనుకున్నా, తర్వాత తెలిసింది అమ్మాయి కోసం వస్తున్నాడు అని చెప్పి. <laughs> ఎప్పుడు చెప్తుంటాను అది. But I couldn't have got a better son in law. So తర్వాత సో ఇప్పుడు ఆర్థోపెడిక్స్ అంటే తను నా పెళ్ళయిన తర్వాత, ఆ, కావ్యతో పెళ్ళైన తర్వాత తను చూజ్ చేసుకున్నాడు ఆర్థోపెడిక్స్.
Okay. Okay.
So Adarsh, Kushal, they are the best friends professionally, personally. So వాళ్ళిద్దరికి చెరొక యూనిట్ అప్ చెప్పాను. సో అంటే ఇప్పుడు నేను యూనిట్ వన్లో ఆపరేట్ చేసిన పేషెంట్లందరినీ ఆదర్శ్ చూసుకుంటాడు ఆపరేషన్ అయిన తర్వాత. యూనిట్ టూలో అంది కుశల్ చూసుకుంటాడు. సో అది పేషెంట్లకు కూడా ముందు రోజే చెప్పేస్తాను. ఆపరేట్ చేసి ఒక ప్యాంప్లెట్లా ఉంటుంది, అది చూపిస్తాను. ఇది మా మీరు యూనిట్ వన్ మా సన్ ఆదర్శ్ చూసుకుంటాడని చెప్తాను. వాళ్ళకి అది కనెక్ట్ అయిపోద్ది ఆబ్వియస్గా.
అవును
ఇప్పుడు వేరే వాళ్ళు చెప్పేది ఫ్యామిలీ మెంబర్సే కదా.
అవును, మీరు లేకపోయినా మీ అబ్సెన్స్లో మీ వాళ్ళే ఉండడం వల్ల కొంత సపోర్ట్గా ఉంటుంది వాళ్ళకి.
సో సా సో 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 సార్ చూసుకుంటారు, వాళ్ళ అబ్బాయి చూసుకుంటాడు అని చెప్పి they are in safe hands అన్న ఫీలింగ్ వస్తుంది. ఆ కంఫర్ట్ చాలా ఇంపార్టెంట్. తర్వాత ఆదర్శ కుశల్ కూడా they take care of the patient so well, patients feel comfortable. So అది ఒక నాకు అగైన్ వన్ మోర్ బ్లెస్సింగ్. ఇద్దరు అదే నా ఫీల్డ్లో ఉంటాం. తర్వాత ఇప్పుడు కావ్య కార్డియాలజీ అయింది. She's a cardiologist now, she's a full quali qualified cardiologist ఇక్కడ సన్షైన్లోనే.
ఓకే.
సో కార్డియాలజీ ఇష్యూస్ ఏమైనా ఉంటే కూడా కావ్య దగ్గర పంపిస్తాను. So they take care.